PRAJAA TV Telugu news.
అర్జీలు వచ్చినాయి. అలాగే అసైన్మెంట్ కోసం 52 వచ్చినాయి. ఎఫ్లైన్ పిటిషన్ 54 వచ్చాయి. పాస్బుక్ కోసం 170, అలాగే రీసర్వే ఇష్యూస్ 110, మొత్తము 772 వచ్చాయి. అందులో పొజిషన్ సర్టిఫికేట్లు 113 ఇచ్చాము. ప్రతి ఒక్క సమస్య కూడా 45 రోజులు టైం ఇచ్చారు ప్రభుత్వము. ఇప్పుడు దాదాపుగా 30 రోజులు కావాల్సి వస్తుంది, ఇంకా 15 రోజులు టైం ఉంది. అవి కూడా క్లియర్. అంటే ఫస్ట్ డే నుంచి ఏదైతే ఆ రోజు డిసెంబర్ 6వ తారీఖున స్టార్ట్ చేసామో రెవెన్యూ సదస్సు, ఆ రోజు నుంచి 45 రోజులు ఆ విలేజ్ ఏ రోజైతే స్టార్ట్ అయిందో ఆ రోజు నుంచి 45 రోజులు టైం. మొదటగా మనం ఎంగిలి పట్ట చేసాము, దానికి ఇంకా 15 రోజులు టైం ఉంది. నేను మీరు అనుమతిస్తే నేను వెళ్ళి అప్పుడు చేసుకుంటాను. సో మనం సివిల్ సర్వీస్ విషయానికి వస్తే దాదాపుగా మన దగ్గర 25,600 రైస్ కార్డ్స్ ఉన్నాయి. పాస్బుక్లు 18,000 వరకు ఇచ్చినాము. అసైన్మెంట్ కొరకు వచ్చిన అర్జీలు దాదాపుగా 52 ఉన్నాయి. వాళ్ళ అర్హతని పరిశీలించి ప్రభుత్వము తీసుకోవాలని చర్య, అంటే ప్రభుత్వం ఏదైతే డిసైడ్ చేస్తుందో గైడెన్స్ దాని మేరకు ప్రభుత్వం ముందు ఇచ్చి కమిటీలో పాస్ చేసి వాళ్ళకు కూడా 52 అసైన్మెంట్ పట్టాస్ పాస్బుక్స్ కూడా ఇస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. ఇంకా మీ వైపు నుంచి ఏమన్నా ఉన్నా కూడా మేము నోట్ చేసుకుంటాము, పరిశీలిస్తాం. Thank you madam, thank you.
నా పేరు ఢిల్లీశ్వరి. అంటే మా శాఖ తరఫున ఏంటంటే మనం ఇస్తున్నది కొత్తగా అంటే ఏమీ లేదు, కంటిన్యూ అవుతున్నాయి స్కీమ్స్ అన్నీ కూడా. మన గర్భవతులకి, బాలింతలకి, నెక్స్ట్ 7 సంవత్సరాలు 3 సంవత్సరాల పిల్లలకి, అదేవిధంగా ప్రీ స్కూల్ పిల్లలకి మా శాఖ తరఫున గవర్నమెంట్ అందిస్తుంది. దీంట్లో ఏంటి మెయిన్గా గర్భవతుల బాలింతలకి ఒక నెలకి అంటే టీహెచ్ఆర్ ఇవ్వడం జరుగుతుంది. 3 కేజీల ఫోర్టిఫైడ్ రైస్ అనేది ఏంటంటే మనం తినే రైస్ వేరు, గర్భవతులకి బాలింతలకి ఇచ్చే రైస్ వేరండి. దాంట్లో ఎక్స్ట్రా విటమిన్స్, ఐరన్, కాల్షియం అంటే కాల్షియం కలిపి గవర్నమెంట్ గర్భవతి సప్లై చేస్తుంది. 3 కేజీల ప్యాకెట్ రైసు, కేజీ కందిపప్పు, హాఫ్ కిలో ఆయిలు, 25 గుడ్లు, 5 లీటర్ల పాలు, 2 కేజీల రాగిపిండి, కేజీ అటుకులు, పావు కిలో ఎండు ఖర్జూరం, పావు కిలో బెల్లం, పావు కిలో బర్ఫీ అనేది ప్రతి నెల ప్రతి గర్భవతికి ప్రతి బాలింతకి అనేది బాల సంజీవిని సంపూర్ణ పోషణ పథకం కింద గర్భవతుల బాలింతకి ఇవ్వడం జరుగుతుందండి. అదేవిధంగా 7 నెలల నుంచి 3 సంవత్సరాల లోపు పిల్లలకి వాళ్ళకు కూడా బాలమృత ప్యాకెట్ అనేది 2.5 కేజీల ప్యాకెట్, 25 గుడ్లు, 2.5 లీటర్ల పాలు అనేది ప్రతి పిల్లాడు కూడా మనం టిహెచ్ఎన్ కింద సప్లై చేయడం జరుగుతుంది. ప్రీ స్కూల్ పిల్లల కంటే మన అంగన్వాడీ సెంటర్కి వచ్చే పిల్లలకి కాన్వెంట్కి ధీటుగా ఎల్కేజీ, యూకేజీ నర్సరీని సపరేట్ చేసి వాళ్ళకి ఆటపాటలతో కూడిన విద్యతో పాటు ఒక పూట సంపూర్ణ భోజనం అంగన్వాడీ సెంటర్ అదే కాన్వెంట్లో ఏ విధంగా పిల్లలకి వర్క్ బుక్స్ ఇచ్చి రాయిస్తారో అదేవిధంగా మన అంగన్వాడీ సెంటర్లో కూడా ప్రతి బిడ్డకు కూడా బుక్స్ అనేవి సప్లై చేస్తున్నాం. ఆ బుక్స్ మన అంగన్వాడీ సెంటర్లోనే ఉంటాయి. ఆ బుక్స్ పిల్లలతో చేయిస్తారు. కాబట్టి మొన్నటి వరకు మన కేంద్రాల్లో భోజనం పెట్టేవాళ్ళు గతంలో, అంటే గతం అంటే ఎప్పుడు జరుగుతుంది స్టార్ట్ అయిన నుంచి. ఇప్పుడు ఏంటంటే పిల్లలకి చదువు కూడా రావాలనే ఉద్దేశంతో బుక్స్ కూడా గవర్నమెంట్ సప్లై చేస్తుంది. వాళ్ళకి ఒక పూట భోజనం పెడుతున్నాం, స్నాక్ ఇస్తారు, గుడ్డు పాలు ఇస్తారు, ప్రతిరోజు 100 ml పాలు ఇస్తారు, ఒక పూట భోజనం పెడతారు, ఆటపాట విద్య నేర్పిస్తున్నారు. కాబట్టి మన అంగన్వాడీ సెంటర్లో ఈ విధంగా జరుగుతుందండి. కొత్తగా ఏంటంటే మనకి మెయిన్ ప్రాబ్లం ఏంటంటే కొత్తగా మనకి 25 సెంటర్లకి టాయిలెట్ శాంక్షన్ అయ్యింది, డ్రింకింగ్ వాటర్ వచ్చాయి. పోషణ వాటిక అనేది కొత్తగా ఒకటి వచ్చిందండి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి. అది మెయిన్ ఏంటంటే మన గుత్తి మండలంలో 12 అంగన్వాడీ సెంటర్లకు వచ్చాయి. అదేంటంటే అక్కడే తోటలు, పెరటి తోటలు అంటారు, కంచి వేసుకొని అందులో వర్కరే దాన్ని డెవలప్ చేస్తున్నారు. దానికోసం ఇప్పుడు దానికి రెయిన్ హార్వెస్టింగ్ ఏంటంటే ఆ తోట పెరటి తోటలు పెరగాలంటే రెయిన్ వాటర్ ఉండాలి కాబట్టి దాన్ని కూడా పక్కన వాటర్ నిల్వ గుంతలు తవ్వించి దాన్ని డెవలప్ చేయడం కోసం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా శాంక్షన్ అండి. కాబట్టి ఇవి కూడా మన దగ్గర కొత్తగా వచ్చాయి. ఈ డ్రింకింగ్ వాటర్ అనేది అన్ని సెంటర్లకు సప్లై అయింది. అంటే డ్రింకింగ్ వాటర్ ప్రతి అంగన్వాడీ సెంటర్లో డ్రింకింగ్ వాటర్ ఉద్దేశంతో పైప్ లైన్స్తో పాటు సింటెక్ ట్యాంక్ పెట్టి మోటార్ పెట్టి ఆర్డీఎస్ వేలు చేస్తున్నారు. అవి కొత్తగా మనకి 24 కాదు 25 శాంక్షన్ అయ్యాయండి. టాయిలెట్లకు 29 శాంక్షన్ అయ్యాయి, ఆల్మోస్ట్ అన్నిటికీ శాంక్షన్ అయ్యాయి. నెక్స్ట్ లిస్ట్ కూడా మళ్ళీ పెడుతున్నాం. ఎక్కడైతే మళ్ళీ ఉన్నాయో సెకండ్ టాయిలెట్ కింద మళ్ళీ లిస్ట్ పంపిస్తున్నాము. ఇది మా శాఖ తరఫున కొత్తగా వచ్చిన స్కీమ్స్ అండి. మెయిన్ మాకున్న ప్రాబ్లం ఏంటంటే చైల్డ్ మ్యారేజ్ ఎక్కువగా జరుగుతున్నాయి మనకి. ఇక్కడున్న ప్రజాప్రతినిధులకి అధికారులకి నాకు విన్నపం ఏంటంటే చైల్డ్ మ్యారేజ్ జరుగుతున్నప్పుడు మన వంతు సహకారం, మీ వంతు సహకారం ఖచ్చితంగా మాకు కావాలి. అది ఆపాలి అంటే చైల్డ్ మ్యారేజ్ అనేది ఇప్పుడు గవర్నమెంట్ చాలా అంటే వినూత్నంగా తీసుకుంది. ఒక చైల్డ్ మ్యారేజ్ అవ్వడం అంటే ఒక ఐసీఎస్ డిపార్ట్మెంటే కాకుండా దీంట్లో ఎంపీడీఓ గారిని, ఎంఆర్ఓ గారిని, ఎంఈఓ గారిని, నెక్స్ట్ మున్సిపల్ కమిషనర్ గారిని మండల లెవెల్ ఇన్వాల్వ్ చేయడం జరిగింది. అదే విలేజ్ లెవెల్ అయితే పంచాయత్ సెక్రటరీ ఉంటారు, స్కూల్ హెచ్ఎం ఉంటారు, ఏఎన్ఎం ఉంటారు, నెక్స్ట్ ఐసీఎస్ సూపర్వైజర్.
మిగతా అన్ని శాఖల అధికారులకు అందరికీ నమస్కారం. ఈ గడిచిన గత 3 నెలల్లో గృహ నిర్మాణ సంస్థ ద్వారా దగ్గర నుంచి ఎటువంటి కొత్త గృహాలు అయితే మంజూరు కాలేదు. గత ప్రభుత్వంలో ఏవైతే అన్ని గ్రామాల్లో కలిపి 424 ఇళ్ళు శాంక్షన్ అయినాయో ఆ 424 ఇళ్లలో పురోగతి అంటే ఎక్కడి వరకు వాళ్ళు ఇల్లు నిర్మించుకున్నారో అక్కడి వరకు అన్ని బిల్లులు చెల్లించడం జరిగినది. వాళ్ళ అకౌంట్కి ఆ డబ్బులు కూడా జమ కావడం జరిగినది. కొత్తగా అంటే ఎటువంటి ఇల్లు శాంక్షన్ కాలేదు. అలాగే ఈ కొత్త ప్రభుత్వంలో ఒక గడిచిన ఒక నెల నుంచి ఒక కొత్త ఆప్షన్ ఒక మనకి వచ్చింది. గతంలో ఎవరైనా సరే కొత్తగా ఇల్లు లబ్ధి పొందని వాళ్ళు ఎవరైనా ఉంటే అలాంటి వాళ్ళు కొత్తగా ఇల్లు అప్లై చేసుకోవడానికి ఒక సర్వీస్ వచ్చింది. అందుకు గతంలో లబ్ధి పొందని వాళ్ళు ఎవరైనా లబ్ధిదారులు ఉంటే వాళ్ళందరూ కొత్తగా ఇల్లు అప్లై చేసుకోవాలని తెలియజేశాము. మీకు కూడా గడిచిన రెవెన్యూ సదస్సులు అన్నింటిలో కూడా అన్ని గ్రామాల్లో కూడా మేము అక్కడికి మేము కూడా వచ్చి చెప్పడం జరిగింది, అప్లై చేసుకోమని. అప్లై చేసుకోవచ్చు, డిమాండ్ ఎంట్రీ చేస్తాము. అందుకు సంబంధించి చాలామంది ఒక డౌట్ అడిగారు, యూనిట్ కాస్ట్ అంటే అమౌంట్ ఎంత ఇస్తారు కొత్త ఇంటి నిర్మాణానికి అని అనౌన్స్ చేశారు. కానీ ఇంత అమౌంట్ అనేది అయితే ఇంకా ఫిక్స్ కాలేదు, ఇంత అనేది చెప్పలేదు. అది వచ్చిన తర్వాత మీకు అందరికీ తెలియజేస్తామని తెలియజేస్తాం. ఓకే, అలాగే మేడం ఒక కంప్లైంట్ ఉన్నాయి మేడం. మా హౌసింగ్ జరుగుతున్న లేఅవుట్లలో ఎలక్ట్రికల్ సమస్యలు ఉన్నాయి మేడం. ఆ ఎలక్ట్రికల్ సమస్యల గురించి ఇప్పుడు ఇక్కడ నేమతాబాదు అలాగే జక్కల చెరువులో అయితే కరెంటు పోల్స్ వేశారు, లైన్స్ వేశారు మేడం, కానీ కనెక్షన్ ఇవ్వలేదు మేడం జక్కల చెరువు లేఅవుట్లో. అది ఒక మెయిన్ కంప్లైంట్ మేడం. అలాగే ఇక్కడ నేమతాబాద్ లేఅవుట్ దగ్గర జరుగుతున్న చోట నేమతాబాద్ లేఅవుట్లో పవర్ సప్లై అన్నీ ఉన్నాయి మేడం. కానీ ఎటువంటి ఏదైనా రిపేర్ ఏదైనా వచ్చిందంటే ఏఈ గారికి కాల్ చేస్తే ఏఈ గారి నెంబర్ అయితే స్విచ్ ఆఫ్ మేడం. ఏడీ గారికి కాల్ చేస్తే డిఈ గారికి కాల్ చేయమంటారు, డిఈ గారికి కాల్ చేస్తే ఏడీ గారితో పని చేసుకోండి అంటారు. కానీ ఎవరు సాల్వ్ చేసే పరిస్థితి అయితే లేదు మేడం. మేము ఓన్గా ఖర్చు పెట్టుకొని బయట వాళ్ళని పిలుచుకొని వర్క్ చేసుకోవాల్సిన అవసరం అయితే పడింది మేడం. అదైతే కంప్లైంట్ సాల్వ్ చేసేవాళ్ళు లేదు. గత 3 నెలల నుంచి ఇది జరుగుతూనే ఉంది మేడం. మేము మాకి.
బాబు ట్రాన్స్ఫర్ రాసుకునేది కాదు, నా అబ్జర్వేషన్. నేను విలేజ్ తిరుగుతున్నా, ఇది చాలా అతిపెద్ద మండలము. ఎందుకంత కరెంటు డిపార్ట్మెంట్ మీద చాలా గ్రామాల్లో కూడా చాలా వ్యతిరేకత ఉంది. ఇప్పుడు పామిడిలో చాలా పెద్ద లేఅవుట్ అది. కలెక్టర్ మేడంకి, సార్ మేడం ఇక్కడ లేఅవుట్లో పవర్ సప్లై లేదు, ఏం లేదు మేడం, చాలా ఇబ్బంది ఉంది, చాలా మంది ఇల్లు కట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నారు, పవర్ సప్లై లేకపోవడం వల్ల. కలెక్టర్ మేడము డిస్టిక్ ఆఫీసర్లకు చెప్తే
గ్రామాల్లో మేమే ప్రైవేటు కూలీలను పిలుచుకొని పని చేయించుకుంటున్నాం.
ఏడస్తాను లైన్ అసలు రావడం లే ఊర్లో తీగలున్నాయా లేకుంటే కరెంట్ పడతలే కూడా అసలు రానే రాదు.
ప్రైవేటు వ్యక్తులను పిలుచుకొని పని చేయించుకుంటున్నాం, డబ్బులు ఇచ్చి పని చేయించుకుంటున్నాం.
చాలా కష్టంగా మళ్ళీ మేము పెట్టి చేయించుకోవాలి వాళ్ళతో.
దయచేసి పంచాయత్ సెక్రటరీలు కూడా అందరూ లైన్ మ్యాన్లతో మనం జీతం ఇవ్వడం లేదని వదిలేయద్దండి. వాళ్ళని అందరినీ పిలిపించుకొని ఎక్కడెక్కడ గ్రామాల్లో మీరు కూడా ఒక టీంని ఎవరినో ఒకరిని ఒక ఎంప్లాయీని వాళ్ళకు అసైన్ చేసి ప్రతి గ్రామంలో ఎక్కడ ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఐడెంటిఫై చేసి నాకు 1 వీక్లో రిపోర్ట్ పెట్టండి.
సార్ నాకు అది వారం.
వర్క్లోనే ఉన్నాం మేమంతా. ఈ ప్రాజెక్ట్ మొత్తం వస్తే ఇంకా బోర్లు వీటన్నిటితో లోకల్గా మీకు చిన్న చిన్న ఎప్పుడైనా టెంపరీ పనులకి ఉపయోగపడుతుంది తప్ప మొత్తం సర్కారీ ట్రీటెడ్ వాటరే వస్తుంది. ఇది ప్రాసెస్లో ఉంది. టెండర్స్ అంతా అయిపోతే ఒక 1-2 ఇయర్స్లో మొత్తం అంతా అయిపోతుంది ఇది కూడా. దీని మూలంగా ఇప్పటి వరకు జరిగిన ఇంకా ఆన్గోయింగ్ వర్క్స్లో ఏమైతే మళ్ళీ ఇవి వచ్చాయి, ఈ డ్రైన్స్ వర్క్స్ చేస్తున్నాము. ఇది కాకుండా అంగన్వాడీ స్కూల్స్కి మొత్తం 29 వర్కులకి అంగన్వాడీ టాయిలెట్స్ కట్టడానికి శాంక్షన్స్ ఉన్నాయి. అంగన్వాడీ స్కూల్స్కి టాయిలెట్స్ ప్లస్ డ్రింకింగ్ వాటర్ అవి ఒక 25 ఉన్నాయి. ఇవన్నీ ఊరికే మనకి 36,000, 15,000, 17,000తోనే చిన్న వర్క్లే, ఇవి కూడా జరుగుతున్నాయి ప్రస్తుతానికి. ఇది కాకుండా ఐసీడీఎస్లో ఇది అలానే అంగన్వాడీకి రీఛార్జ్ స్ట్రక్చర్స్ అనమాట. రైన్ వాటర్ వస్తే మనకి అవంతా ఊరికే వేస్ట్ అయిపోకుండా కింద కలెక్ట్ చేసి భూమిలోకి పంపిస్తే ఇవి నీళ్ళు ఇంకుతాయనే దాంతో ఇంకుడు గుంతలు లాంటివే స్కూల్స్ దగ్గర అది ఒక 12 వర్క్లు ఉన్నాయి. ఇవైతే ఇంకా ఏం స్టార్ట్ చేయలేదు, వర్క్స్ శాంక్షన్ ఉన్నాయి కాబట్టి నేను చెప్తున్నాను. మాక్సిమం మా డిపార్ట్మెంట్లో ఇప్పటి వరకు
గౌరవ ఒక్క నిమిషం. గౌరవ
డిపార్ట్మెంట్లో జరిగే వర్క్లు అయితే ఇవి. మీకు ఇంకా అంటే నా సైడ్ నుండి వర్క్స్ జరిగేవి నేను చెప్పాను. ఇంకా మీరంతా అందరూ కొత్త కాబట్టి నాకు మీ సైడ్ నుండి ఏమన్నా విలేజెస్ నుండి ఏమన్నా వాటర్ ప్రాబ్లం ఉంటే చెప్పండి, ఒకసారి చూసి మన రేంజ్లో ఏమైనా ఏం లేవా?
మేడం, ఒకసారి కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడి బోర్ కిందనే 11 kV పోయింది మేడం. వాళ్ళకి ఎన్నిసార్లు చెప్పినా కానీ అసలు రెస్పాన్స్ లేదు. నేను మోటార్ కాలిపోయినప్పుడల్లా వాడు ఎల్సీ తీసుకోవాలా ఎల్సీ తీసుకోవాలంటే కానీ రెస్పాండ్ కాదు. నేనే మళ్ళీ ప్రైవేట్ మనిషిని పెట్టుకొని అవన్నీ క్లీన్ చేసుకొని ఎక్కడన్నా జంపర్లు అవన్నీ కట్ చేయించుకున్న తర్వాత నేను బోర్ తీసుకున్నాను మేడం.
పైన వెళ్తున్నాయా మళ్ళీ దాని మీద?
పక్కనే వెళ్తుంది మేడం. వాడు బండి తీసుకొని వచ్చి పైప్ పైకి పీకాలంటే మొత్తం లైన్ తగులుతుంది.
కష్టం, కష్టం, ఇబ్బంది అవుతుంది.
వాళ్ళ డిపార్ట్మెంట్ ఇక్కడే మేడం, వంక దగ్గర, పెద్ద వంక దగ్గర వచ్చాను.
ఎక్కడండి? లచ్చన్పల్లి. ఒకసారి చూద్దాం, మాట్లాడుతాం. ఇప్పుడు ఎలాగో ఎలక్ట్రిసిటీ వాళ్ళు కూడా ఉంటారు కదా, ఒకసారి.
అసలు రెస్పాండ్ కారు మేడం వాళ్ళు. ఫోన్ చేసినా ఫోన్ లేస్తారు.
డిపార్ట్మెంటే లేదు ఇక్కడ. డిపార్ట్మెంట్ లేదు. చేసుకోవాలి, అసలు కనిపించనే కనిపించదు.
గుత్తి మండలంలో ఎలక్ట్రిసిటీ అంత నిర్లక్ష్యం ఎవరు లేరు మేడం.
అదే ఇందాక నేను ఏడీ గారికి కూడా ఫోన్ చేసిన, వాళ్ళు ఎవరిని
ఏడీ గారికి ఫోన్ చేస్తే చేస్తారులేవయ్యా నువ్వు ఊరినే మాకు ఒత్తిడి పెట్టొద్దు అంటాడు.
అదే ఇందాక మండల మీటింగ్, పోయిన మండల మీటింగ్ కూడా రాలేదండి, ఇప్పుడు కూడా రావడం లేదు, ఇన్ఛార్జ్ ఎవరిని పెట్టారా అంటే ఎవరు లేదంటే ఇప్పుడు ఆయనకే ఇన్ఛార్జ్ ఇచ్చారంట. నాకు ఒక అర్ధ గంటలో రమ్మని చెప్పిన.
లాస్ట్ మీటింగ్ కూడా వెయిట్ చేసి మరీ లాస్ట్ మూమెంట్లో పార్వతి వచ్చి స్టార్ట్ చేస్తున్నాడని ఆయన మీటింగ్.
అదే ఆయన ఇప్పుడు లేడంట, ఈయన ఏడీనే ఇన్ఛార్జ్ అంట మేడం. ఇప్పుడే మాట్లాడిన, ఆయనతో ఫోన్ చేసిన, పిలిపిస్తాం, మీటింగ్ అయిపోయే లోపల పిలిపిస్తాం.